ప్రైస్తులవాడి దేవునికి మహిమ కల్పం అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకునేమో నా ఆజ్ఞలను నీవు బ్రతుకు ప్రియమైన దేవుని దేవుని వాక్యము దైవ సేవకుల ద్వారా లేక మన వాక్య ధ్యానములలో అనేక సార్లు దేవుని మాటలు వింటూ ఉంటాం కానీ ఆ మాటలను మన హృదయంలో భద్రము చేసుకునక తప్పిపోతూ ఉంటాం ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి చె వాగ్దానము గమనించారా నీవు నా మాటలను చెవియోగి నీ హృదయం అందుబాటుని గట్టిగా పట్టుకొని నేమో అప్పుడు నీవు పాపము చేయజాలవు అంతేకాదు నా ఆజ్ఞలను కైకొనేలా నీవు చనిపోక బ్రతుకుదు అని సెలవిస్తున్నాడు ప్రియ సహోదర సోదరి దేవుని ఆజ్ఞలు మనము అనుసరించినప్పుడు జీవ మార్గంలో నడుస్తాము ఈనాడు ఒక షరతుతో కూడిన వాగ్దానము తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు మనము ఏర్పరచుకున్న మార్గము సరి అయింది అని చాలాసార్లు మన సొంత మార్గాల్లో సొంత నిర్ణయాల్లో మనం నడిచి వెళుతూ తుదకు మరణములకు లేక నాశనమునకు నష్టానికి ఆ మార్గము దారితీస్తుందని ్రహించకనే మనము నడుస్తుంటాం సామెతలు పద్నాలుగు పన్నెండు మరియు పదహారు ఇరవై ఐదు వచనాల్లో ఈ మాట మనం గమనిస్తాం ఒకరిని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు కానీ తుదకోది మరణమునకు నాశనంకు దారితీయను ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆలోచించము దేవుని ఆజ్ఞలను ఆయన నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తెప్పరల చేయను అనే వాక్యం సెలవిస్తుంది ఆయన వాక్యం ద్వారానే నేను నీవు నెమ్మదిగా బ్రతకగలము ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా పర్వాలేదు నీవు దేవుని వైపు తిరిగి ఆయన మాటలను నీ ముందు భద్రపరచుకొని ఆయన ఆజ్ఞలు డైకొని తల ఉంచినప్పుడు నీవు సుఖముగా నెమ్మదిగా బ్రతకదువు అనేకులను కూడా మరణం నుండి పాపం నుండి నాశనకరమైన మార్గం నుండి తప్పించుటకు నీవు సాధారణగా దేవుని సన్నిధిలో ఆయన సేవలో వాడుకుంటకు దేవుడు ఇష్టపడుతున్నాడు అటు కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించడం రండి కలిసి ప్రార్థన చేసుకుని వార్తను పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా ప్రియమైన పట్ల కృపకల దేవ గారి ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కై మీకు ఎంతో స్తోత్రం చెల్లిష్టమయ్యా ప్రభ హృదయంలో తండ్రి పట్టుదలతో నీ మాటలను తండ్రి పట్టుకోమని సెలవిస్తున్నారయ్యా మీ ఆజ్ఞలు గాయకుంటే మేము బ్రతుకుతామని సెలవిస్తున్నారయ్యా ఉదయకాలం ప్రార్థనలు ఏకమించిన ప్రతి ఒక్కరిని తను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అనేక సార్లు వాక్యం వింటూ ఉంటామయ్యా నీవాక్యం చదువుతూ ఉంటాం తండ్రి కానీ వాక్యాన్ని తండ్రి మనస్సులో హృదయంలో తని భద్రం చేసుకోనక కేవలం తను విని విడిచిపెట్టి వారంగా ఉంటాం ఆయన మమ్మల్ని క్షమించండి ఈ ఈరోజు మాకు జ్ఞాపకం చేసుకున్నారయ్యా అయ్యా వాక్యాన్ని తిరిగి హృదయంలో భద్రపరచుకోండి అని సెలవుస్తున్నారయ్యా వాక్యంలో గాయకొని వాక్యానికి లోబడి వాక్యం ద్వారా నడవమని అయ్యా అప్పుడు అయ్యా బ్రతుకుతామని చదివిస్తున్నారు ఉదయకాలంలో అందరికీ అనుగ్రహించమని నీకే స్తోత్రం చూ మహిమ చెల్లిస్తూ ఏసుక్రీస్తునామంలో వేడుకొచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించడం కాక ప్రేమతో సంగతరిచివారు